akkineni అభిమానులందరికీ ఈ ఇయర్ చాలా స్పెషల్ అని చెప్పాలి. Naga Chaitanya త్వరలో సాయి పల్లవితో కలిసి తండేల్ మూవీతో రాబోతున్నారు. ఈ మూవీ సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. సినిమా విషయం పక్కన పెడితే పర్సనల్ లైఫ్ లో akkineni వారసులు Naga Chaitanya, అఖిల్ కొత్త జీవితాన్ని మొదలు పెడుతున్నారు. ప్రముఖ నటి శోభితతో గత రెండేళ్లుగా ప్రేమలో ఉన్న చే ఆగస్టు ఎయిత్న ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకుని సర్ప్రైజ్ ఇచ్చాడు. పసుపు దంచడంతో మొదలైన పెళ్లి సందడి నిన్న haldi ఈవెంట్ ని Naga Chaitanya Sobitha ఫ్యామిలీ మెంబర్స్ ఘనంగా నిర్వహించారు. డిసెంబర్ ఫోర్త్న వీరిద్దరి గ్రాండ్ wedding జరగనుంది. హైదరాబాద్ లోని అన్నపూర్ణ స్టూడియోస్ వేదికగా sobitha చైతు ఒకటి కానున్నారు. అయితే ఇటీవల సినీ ఇండస్ట్రీలో ఒక ట్రెండ్ నడుస్తుంది. తమ పెళ్లి వేడుక చిరకాలం గుర్తుండిపోయేలాగా లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అంతే గ్రాండ్ wedding ను ఓటీటీలోని స్ట్రీమింగ్ చేయనున్నారు. గతంలో హన్సిక, నయనతార సైతం ఇదే ట్రెండ్ ను ఫాలో అయ్యారు. Naga Chaitanya Sobitha పెళ్లి డిసెంబర్ ఫోర్త్న రాత్రి ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకి జరగనుంది. టాలీవుడ్ నుంచి మెగా, దగ్గుబాటి ఫ్యామిలీలతో పాటు రాజమౌళి లాంటి స్టార్స్ కూడా విచ్చేయనున్నారు.